శ్రీ ధర్మశాస్త్ర దేవాలయం కమలాపూర్లో బుధవారం రాత్రి ఆషాఢమాసం ముగింపు సందర్భంగా అమ్మవార్ల పూజ కార్యక్రమం నిర్వహించి పడిని వెలిగించారు. ఈ సందర్భంగా అయ్యప్ప ఆలయ ప్రధాన అర్చకులు ఇందుర్తి జానకి రామారావు శర్మ మాట్లాడుతూ అష్టాదశ సోపానాలైన అమ్మవార్ల పూజ నిర్వహించుకోవడం శుభాలకు నెలవన్నారు. కన్నుల పండుగ అయ్యప్ప పడిపూజ మహోత్సవం కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు నేరెళ్ల అశోక్ గౌడ్, ప్రధాన కార్యదర్శి తవుటం కరుణాకర్, ఉపాధ్యక్షులు నాగునూరు సాగర్, కోశాధికారి మౌటం కుమారస్వామి, కార్యదర్శి జక్కు కృష్ణమూర్తి గౌడ్, డైరెక్టర్స్ అపరాధి సుధాకర్, గువ్వాడి సదానందం, స్వాములు శంకర్, వినయ్, రామ్మోహన్, రాజు, రమేష్, గురుస్వాములు యుగేందర్, శివశంకర్, సాంబయ్య, ఐలయ్య గౌడ్, సురేందర్, సదాచారి, శ్రీకాంత్ గౌడ్, వెంకటస్వామి, రమేష్, అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.
అయ్యప్ప
శంకర తనయ పంబా శిశువే కాననవాస శబరి గిరీశ శ్రీ ధర్మశాస్త్ర పిల్లలమప్ప.
అయ్యప్ప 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 అయ్యప్ప.
పెంచే మార్గమురా, మానవ జాతికి మార్గమురా. సీతాదేవి సన్నిధులురా, ధన్యులురా.
ధన్యవాదాలు. అదేవిధముగా ఈనాటి కార్యక్రమానికి అతి తక్కువ రుసుముతో చక్కటి సౌండ్స్ ను అమరుస్తున్నటువంటి త్రిపుల్ ఎస్ సౌండ్స్ అంబాల శ్రీనివాస్.
నివేదనం సమర్పయామి.
స్వామి
శరణమయ్యప్ప.
ఇష్టంగా నేను అయ్యప్ప మాల వేసిన, కష్టమైన దీక్ష కష్టపడి పూర్తి చేసిన, ఇరుముడి మూట నా నెత్తి మీద పెట్టిన, ఇల్లు వాకిలు.